మిర్యాలగూడ సీతారాంపురంలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవస్థానం ద్వితీయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ధ్వజ కుంభారాధన, మూలమంత్ర హవనం నిర్వహించారు. అనంతరం వేదోక్తంగా పూర్ణాహుతి జరిగింది. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే.
మహోత్సవం జరుగుతోంది, బ్రహ్మోత్సవం. అందులో భాగంగా ఈ పూట ఎదుర్కోల ఉత్సవం జరుగుతోంది. బహుశా రేపు కళ్యాణోత్సవం జరుగుతుంది అని అనుకుంటా. ఈ ఎదుర్కోల ఉత్సవంలో మీ అందరితో పాటు మేము కూడా పాల్గొనేటటువంటి అవకాశం కలగడం మాకు సంతోషంగా ఉంది. స్వామి యొక్క ఎదుర్కోలు ఉత్సవంలో అమ్మవారు ఇటు వేంచేస్తున్నారు, అయ్యవారు అటుపక్కన ఉన్నారు.